హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు లేచిన కాడ నుంచి ఉదయం అయితే స్టార్ట్ అయిందనమాట. వర్షం అయితే నైట్ నుంచి కురుస్తుంది. నైట్ నుంచి ఆగకుండా దగ్గర దగ్గర ఈవినింగ్ వరకు కురిసిందనమాట. అంటే టూ త్రీ ఆ టైం వరకు కురిసింది. ఇక మా వారైతే మా బాబుని తీసుకొని ఉదయాన్నే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. కొంచెం వర్షం ఆగిందనమాట అప్పటికే. ఆగగానే ఇక మా బుడ్డోడిని అయితే తీసుకొని డ్యూటీకి అయితే వెళ్ళారు. ఎందుకంటే తీసుకెళ్ళింది మా బాబుని, ఇక్కడ వర్షం పడుతుంది కదా, అటు ఇటు తిరుగుతాడు, అక్కడ అయితే నీ దగ్గర సిస్టమ్ ఉంటుంది కదా, సిస్టంలో గేమ్లు అవన్నీ పెట్టిస్తే ఆడుకుంటాడు, కొంతసేపు తీసుకెళ్ళంటే తీసుకెళ్ళారనమాట. ఇక వాళ్ళిద్దరు అవతలకు వెళ్ళగానే నేను ఇవతలకు వచ్చేసి అంతకుముందే నేను టీ పెట్టుకొని టీ తాగాను, టిఫిన్ వేసుకొని టిఫిన్ తిన్నాము, అన్నీ అయిపోయినాయి అనమాట. ఇక ఆ టిఫిన్ తినగా వచ్చిన గిన్నెలు, అలాగే టీ పెట్టుకొని తాగిన గిన్నెలు అవన్నీ అయితే రుద్దేసుకున్నాను అనమాట. నైట్ మార్నింగ్ రెండింటికి కలిపేసి ఒకేసారి రుద్దేశాను అనమాట. అయితే నైట్ నుంచి వర్షం పడుతుందని చెప్పాను కదా, ఆ మరుసటి రోజు ఈవినింగ్, అంతకుముందు రోజు ఈవినింగ్ అయితే బట్టలు ఉతికి ఆరేసాను అనమాట. అవి ఆరలేదు ఆరలేదు వర్షం పడతలే అని చెప్పేసి నైట్ అయితే అలాగే ఉంచేసాను దండం మీద. అలాగే ఉంచేయడం వల్ల ఏమైందంటే ఆ బట్టలన్నీ వర్షానికి నానిపోయాయి. నానిపోయాయి కాబట్టి ఆ వర్షం వాటర్ అయితే బట్టల్లో ఉంటే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నాను, కొంచెం ఖాళీ దొరకగానే వెళ్ళిపోయి, అప్పటికే ఎండ ఏం రాలేదు, కొంచెం గాలి తోలుతుంది అనమాట. ఆ గాలి కన్నా ఆరతైలే అని చెప్పేసి వర్షం పడితే ఆ వాటర్ పీల్చుకున్నాయి కదా, ఆ వాటర్ అన్నీ పిండేసి మళ్ళీ అయితే ఆరేస్తున్నాను అనమాట బట్టలు అయితే. చూసారు కదా వెదర్ అయితే ఇంకా ఎంత మబ్బుగా ఉందో, చాలా చల్లగా ఉందన్నమాట ఆ రోజైతే. అయితే మీకు నా స్టైల్లో ఫస్ట్ టైం ధంbiryani అయితే ఈ వీడియోలో చేసి చూపించాను, వీడియోలో చేసి చూపించాను అనమాట. చేయటం ఫస్ట్ టైం అయితే కాదు, చాలాసార్లు చేశాను, కానీ వీడియోలో పెట్టడం అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను. ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట, చూస్తూ ఉండండి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగుండేలా చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ బయట అవన్నీ సర్దుకొని వచ్చిన తర్వాత లోపలైతే వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళు ఉంటే అస్సలు గదులు ఊడవటం కానీ దుప్పట్లు తీయటం కానీ అస్సలు అవ్వదనమాట. అందుకని వాళ్ళు వచ్చే ముందే గబా గబా ఇక్కడ ఈ గదులన్నీ ఊడ్చేసి దుప్పట్లన్నీ ఫోల్డ్ చేసేసి ఒక పక్కనైతే పెట్టేస్తాను. అలాగే వాళ్ళు వచ్చే ముందే గదులు అయితే క్లీన్ చేసేస్తున్నాను. వాళ్ళకి చెప్పాను అనమాట, వర్షం పడుతుంది లోపలికి బయటికి తిరగొద్దు, బాత్రూంలో కూడా కాళ్ళు నీట్గా పొడి అయిపోయేంత వరకు తుడుచుకొని బయటికి రండి అని చెప్పేసి. ఎందుకంటే మళ్ళీ అలా వర్షం పడుతూ ఉండగా ఇంట్లో చిరాకు వస్తుంది అనమాట, తడి నేల అయ్యిద్ది. ఇలాంటప్పుడు అసలు నేల ఆరదనమాట, చాలా చెమ్మ చెమ్మగా అనిపిస్తుంది, అరికాళ్ళు కూడా చల్లబడిపోతాయి. అందుకని చెప్పి ఇలా తిరగొద్దు అని చెప్పి చెప్పాను. అయితే ఇందాకే గిన్నెలు కడిగానని చెప్పాను కదా, గిన్నెలు కడిగిన తర్వాత పిండి అయితే ఇంకా మిగిలి ఉంటే ఆ పిండిని ఇడ్లీ వేసి ఇడ్లీలు అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. అవి కూడా కడిగేస్తున్నాను. ఇక ఇవైతే నేను బాదం బిస్కెట్లు చేశాను మా బాబు కోసం అని చెప్పి ఇంట్లోనే బాదము, ఓట్స్, బెల్లం వేసి చేశాను అనమాట. అవి అయితే వేస్తున్నాను. చాలా హెల్తీగా ఉంటాయండి, మీరు ట్రై చేయొచ్చు. పిల్లలకి ఎన్ని తిన్నా ఏమవుదనమాట. పరగడుపుని తిన్నా ఏం పర్లేదు, పాలల్లో ముంచుకొని తిన్నా ఏం బాధలేదనమాట. పిల్లలకి హెల్తీగా ఉంటుంది, టిఫిన్ చేయలేదు అన్న బాధ కూడా ఉండదనమాట. ఏం లేదు, దానిలో ఓట్స్, బాదం పౌడరు, బెల్లము, నెయ్యి వేసుకొని చేస్తానన్నమాట. ఓవెన్లో కుక్ చేసుకుంటాను నేను. నా దగ్గర బుల్లి ఓవెన్ ఒకటి ఉంది, దానిలో అయితే కుక్ చేసుకుంటాను. చాలా బాగుంటాయి బిస్కెట్లు, మనం కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటాయి. పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు అనమాట. అవి హాఫ్ అన్ అవర్ కుక్ చేసుకుంటే అయిపోతాయి. ఈ ఈసారి రెసిపీ చూపిస్తాను, అంతకుముందు చూపించాను ఆల్రెడీ, చూసిన వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు, మన ఛానల్లోనే ఉంది ఆ వీడియో కూడా. ఇక్కడైతే biryani కోసం అని చెప్పేసి బియ్యం అయితే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అన్న నానితేనే బాగుంటుంది కదా రైస్ అనేది. అందుకనే నేను ఎప్పుడో తీసుకున్నాను అనమాట. అవి నెలపైనే అయిపోయింది ఆ బియ్యం తీసుకొని, వాటిని ఇక తీసుకొని ఏమన్నా ఉన్నాయేమో అని చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత అవే చెరుక్కుంటారు కదా, చెరుక్కొని ఇంకా బియ్యం అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. నాకు చెరగటం ఎందుకు రాదని చెప్తానంటే, ఇప్పుడు చెరిగితే అందరికీ డస్ట్ అనేది ముందుకెళ్ళిద్ది, నాకేమో వెనక్కి వస్తుంది, మరి అదేంటో తెలీదు, అందుకనే నాకు రాదని చెప్తాను. ఇక ఇక్కడైతే biryani మసాలా అయితే గరం మసాలా రెడీ చేసుకున్నాను. ఏమేమి వేసుకుంటున్నాను ఏంటని చెప్పి పూర్తి వీడియో అయితే గరం మసాలాకు సంబంధించింది షార్ట్లో అయితే పెడతాను, దీని తర్వాత చూద్దురు కానీ. ఇక biryani మసాలా అయితే రెడీ చేసుకొని అప్పటికప్పుడు ఇక బిర్యానీకి మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. చికెన్ కోసం అని చెప్పి మ్యారినేట్ చేసుకుంటున్నాను. biryani మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ అంటే అది చూపించలేదు కానీ చేసి అయితే పెట్టుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, అలాగే కొత్తిమీర కొత్తిమీర అలాగే పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఇవన్నీ, పెరుగు, ఇవన్నీ కమ్మని పెరుగు వేసుకున్నాను అనమాట. పుల్లని పెరుగు కాదు, ఎందుకంటే నిమ్మకాయ పిండుకున్నాను, అందుకనే కమ్మని పెరుగు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవడం వల్ల ఆ ఫ్లేవర్లన్నీ చికెన్కి మంచిగా పడతాయి అన్నమాట. మీరు పచ్చిమిర్చి వేసుకున్నా పర్లేదు, లేకున్నా పర్లేదు. ఇక ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పక్కా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఆ తర్వాత నానిన తర్వాత ఇక్కడైతే biryani అయితే మొదలు పెట్టేశాను. ఈ ఆయిల్ ఏంటంటే నేను ఇందాకే ఉల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, అదైతే చూపి ఆ ఆయిల్ అయితే మళ్ళీ వేసుకున్నాను అనమాట, వేస్ట్ అవ్వకుండా. ఇక బిర్యానీకి అయితే స్టార్ట్ చేశాను. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, ఆ చికెన్లో ఇంకొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని టమాటా గుజ్జు అయితే వేసుకొని ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను.
ఇది కొంచెం ఉడకాలన్నమాట. ఇవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి గట్టిగా ఉండకుండా ఉడకాలని చెప్పేసి ముందుగానే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. పక్కన రైస్ కూడా పెట్టాను, మీకు అది చూపించట్లేదు, జస్ట్ biryani చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. నన్ను నమ్మండి, నేను చేసిన విధానాలు చేసుకోండి, చాలా బాగుంది. చూసారు కదా, చూస్తేనే ఎంత టేస్టీగా అనిపిస్తుందో. చికెన్ అయితే జ్యూసీగా వచ్చిందనమాట. చాలామందికి డ్రై అయిపోయినట్టు ఉంటుంది, అలా కాకుండా జ్యూసీగా వచ్చింది, చాలా బాగుంది. ఇక అదంతా ఉడికిన తర్వాత హాఫ్ బాయిల్డ్ అయిన రైస్ని దానిపైన పెట్టేసుకొని, ఇక పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని, పుదీనా కొత్తిమీర వేసుకొని, బాయిలింగ్ అదే స్టీమ్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ స్టీమ్ పెట్టే మధ్యలో కింద ఆఖరికి ఇంకా వాటర్ అంతా దిగిపోతుంది అని చెప్పేసి అనుకునే టైంలో కింద అయితే అట్ల పెనం అయితే పెట్టుకున్నాను. అది వీడియో స్కిప్ అయింది. అట్ల పెనం పెట్టుకొని ఇక పెట్టాను అనమాట. అలా పెట్టడం వల్ల అసలు మాడ అనేది తగలదు. మీరు చూస్తున్నారు కదా, మాడ అనేది తగలేదు. రైస్ అంతా బాగా కుక్ అయిందో, చికెన్ కూడా అసలు చాలా జ్యూసీగా ఉంది నానటం వల్ల. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే biryani ఎలా అనిపించింది అని చెప్పి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఫోటో కోసం అని చెప్పి ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మా బాబుకి ఇచ్చేసాను. వాడు అదంతా తినలేడు కానీ వాడు ఆశ తీరుతుందని చెప్పేసి ఆ ముక్కలు రైస్ అవన్నీ పెట్టేసి వాడు తిన్నంత తిని ఇచ్చేస్తాడులే వాళ్ళ డాడీకి అని చెప్పి ఇచ్చాను అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. అలాగే ఆనియన్స్ లెమన్స్ కూడా పక్కన పెట్టుకొని తిన్నాం అనమాట ముగ్గురు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.